నమస్తే, Dhatri Mahati ఛానల్కు స్వాగతం. ఈ ఎపిసోడ్ అంశం ఎంతవరకు ఎందుకొరకు ఇంత పరుగు అని అడక్కు. భారత్ పాకిస్తాన్ సరిహద్దుల్లో ఒక ఊరి ముందు షియోక్ నది వంతెన మీద ఫోటోలు తీసుకుంటుంటే బైకుల మీద పర్వతాలను అధిరోహించే బృందం కూడా మా పక్కన ఆగి ఫోటోలు తీసుకుంటోంది. ఒక రాయల్ ఎన్ఫీల్డ్ బండి మీద ఏపీ నంబర్ ప్లేట్ ఉండడంతో తెలుగువారే అయ్యుంటారనుకుని వెళ్ళి పలకరించాను. విశాఖపట్నం దంపతులు రోజుకు 200 నుండి 250 కిలోమీటర్లు బైక్ మీద ప్రయాణిస్తూ విశాఖ నుండి లేహ్ దాకా వచ్చారు. రాను పోను 25 రోజుల ప్రయాణ ప్రణాళిక. ఇంత సాహసయాత్ర దేనికి తల్లి, ఈ ప్రయాణంలో ఏమిటి మీ అనుభవాలు అని అడిగాను. 1500 SFT jail గది లాంటి అపార్ట్మెంట్, తలుపు తీయగానే దేబ్యపు మొహాలేసుకుని నిర్వికారంగా కనిపించే మనుషులు, ఆకాశం లేదు, మేఘం కనపడదు, నక్షత్రాలు ఎక్కడున్నాయో తెలియదు, రోజు అదే చోటు అవే మొహాలు, విసిగిపోయామండి. కాస్త ఊపిరి పీల్చుకోవాలనుకున్నాం, పక్కా ప్లాన్తో బయలుదేరాం, దాదాపు చివరి చోటుకొచ్చాం, ఇక తిరుగు ప్రయాణమే అని కళ్ళల్లో కాంతితో ఉత్సాహంగా ఆమె గలగలా చెప్పుకుపోతోంది. నావి అవే అభిప్రాయాలు కాబట్టి ఆమె మాటలకు కడుపు నిండిపోయింది. మా ఆవిడ కాసేపు, నేను కాసేపు ఎన్ఫీల్డ్ నడుపుతున్నాం. జర్నలిస్టుల కంటే గొప్పగా మా ఆవిడ స్పాట్ రిపోర్టింగ్ చేస్తుంది అని ఆయన ముసిముసి నవ్వులతో చెబుతుంటే, మన మనసులో మాట ఉన్నదున్నట్లు చెప్పడానికి జర్నలిస్టులే కావాలా ఏమిటి అని ఆమె మౌలికమైన ప్రశ్న వేసింది. ఆ దంపతులకు ఆకాశమే పైకప్పు, భూమి కాళ్ల కింద ఫ్లోర్, ఎడతెగని దారి వారి చక్రాల కింద పరుచుకున్న చాప, కొండ కోన వాగు వంక ఊరు వాడ ఎత్తుపల్లాలు రాళ్ళు రప్పలు అన్నీ మాట్లాడే నేస్తాలు. భారత్ చైనా ఆక్సాయిచిన్ సరిహద్దుకు వెళ్ళి తిరుగు ప్రయాణంలో ఒక చోట కారాపి చుట్టూ మంచు కొండలను, ప్రకృతి గీచిన రమణీయ చిత్రాన్ని చూసి మైమర్చిపోతుంటే మా కారు పక్కన KL number plate ఉన్న ఒక స్కూటీ వచ్చి ఆగింది. ఒక యువకుడు హెల్మెట్ తీసి నీళ్లు తాగుతున్నాడు. కేరళ నుండి వస్తున్నావా అని మాట కలిపాను. అవునన్నాడు. పరస్పరం పరిచయాలయ్యాక అతడి దేశ సంచారం గురించి ఒళ్ళు పులకించిపోయేలా చెప్పుకొచ్చాడు. ఇంజనీరింగ్ పూర్తి చేశాట. మధ్యతరగతి కుటుంబం. పీజీకి వెళ్లేలోగా ఒక ఏడాది దేశం తిరగాలనుకున్నాడట.
ఇంట్లో మొదట ఒప్పుకోలేదు. స్కూటీ పెట్రోలుకు తిండికి మాత్రమే డబ్బివ్వగలం అని చివరికి ఎలాగో ఒప్పుకున్నారట. 7 నెలల నిరంతర ప్రయాణం. కేరళ నుండి ladakh, నేపాల్, భూటాన్ రూట్ మ్యాప్ సిద్ధం చేసుకున్నాడు. రాత్రిళ్ళు లాడ్జుల్లో బస చేస్తే డబ్బు చాలదు కాబట్టి చిన్న టెంట్ ఏర్పాటు చేసుకున్నాడు. బైకుల మీద దేశ సంచారం చేసే బృందాలను సంప్రదించాడు. ఏ ఋతువులో ఎక్కడికి చేరుకోవాలో ముందే ప్లాన్ వేసుకుని ఒంటరిగా తిరుగుతున్నాడు. ఇప్పటికి 5 నెలలయ్యింది. ఇప్పటిదాకా ఎక్కడా ఏ ఇబ్బంది ఎదురుకాలేదు. ఏం నేర్చుకున్నావు ఈ పర్యటనలో అని అడిగితే మనుషులందరూ మంచివాళ్లే అని టక్కుమని తడుముకోకుండా సమాధానం చెప్పాడు. పట్టుమని 25 ఏళ్లు కూడా నిండని పిల్లాడు నా కళ్ళు తెరిపించినట్లనిపించింది. భాష సమస్య కాలేదా అని అడిగాను. కొండ కోనలు, వంతెనలు, మలుపులు, బండరాళ్లే మనతో ఏదో మాట్లాడేటప్పుడు మనుషుల భాషతో సమస్య ఎందుకుంటుంది అన్నాడు. లోకం తిరిగిన అతడిలో లోకం ప్రతిఫలిస్తున్నట్లు ఏవేవో తాత్విక రహస్యాలను అతడు కనుక్కుని తనలో తానే ఆనందంగా సంచరిస్తున్నట్లు స్పష్టంగా అర్థమయ్యింది. ఇలా వారం రోజుల్లో లెక్కలేనన్ని బైక్ యాత్రికుల బృందాలను చూశాను. అందరితో మాట్లాడడం కుదరదు. ఈ ఇద్దరే ఆ అందరిలో కూడా ఉండుంటారు. ఇందులో ఎంతమందికి గమ్యం సినిమాలో సిరివెన్నెల రాసిన అనన్య సామాన్యమైన బతుకు బాట పాట తెలుసో తెలియదో నాకు తెలియదు. ఎంతవరకు ఎందుకొరకు ఇంత పరుగు అని అడక్కు. గమనమే నీ గమ్యమైతే బాటలోనే బతుకు దొరుకు. ప్రశ్నలోనే బదులు ఉంది, గుర్తుపట్టే గుండెనడుగు. ప్రపంచం నీలో ఉన్నదని చెప్పేదాకా ఆ నిజం తెలుసుకోవా? తెలిస్తే ప్రతిచోట నిన్ను నువ్వే కలుసుకుని పలకరించుకోవా? కనపడే వెన్నెన్నో కెరటాలు కలగలిపి సముద్రమంటారు. అడగరే ఒక్కొక్క అలపేరు మనకిలా ఎదురైన ప్రతివారు. మనిషనే సంద్రాన కెరటాలు పలకరే మనిషి అంటే ఎవరు? సరిగా చూస్తున్నదా నీ మది మదిలో నువ్వే కదా ఉన్నది. చుట్టూ అద్దాలలో విడివిడి రూపాలు నువ్వు కాదంటున్నది. నీ ఊపిరిలో లేదా గాలి వెలుతురు, నీ చూపుల్లో లేదా మన్ను మిన్ను నీరు, అన్నీ కలిపితే నువ్వే కాదా కాదా? ప్రపంచం నీలో ఉన్నదని చెప్పేదాకా ఆ నిజం తెలుసుకోవా? తెలిస్తే ప్రతి చోట నిన్ను నువ్వే కలుసుకుని పలకరించుకోవా? మనసులో నీవైన భావాలే బయట కనిపిస్తాయి దృశ్యాలై. నీడలు నిజాల సాక్ష్యాలే, శత్రువులు నీలోని లోపాలే, స్నేహితులు నీకున్న ఇష్టాలే, ఋతువులు నీ భావ చిత్రాలే. ఎదురైన మందహాసం నీలోని చెలిమి కోసం, మోసం రోషం ద్వేషం నీ మకిలి మదికి భాష్యం. పుట్టుక చావు రెండే రెండు నీకవి సొంతం కావు. పోనీ జీవితకాలం నీదే నేస్తం, రంగులు ఏం వేస్తావో కాని. ఈ పాటే వారైన వారికి పాటతో పనిలేదు. పాట ప్రతిపదార్థం తెలుసుకోవాల్సింది మనమే. మరో ఆసక్తికరమైన అంశంతో తర్వాతి ఎపిసోడ్లో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.